అందరికీ నమస్కారం. కొత్త జీవితం పార్ట్ త్రీ. యాస్మిన్ తన గురించి ఆనంద్ మల్హోత్రా తనని కొడుతున్న విషయం విరాట్కి చెప్తుంది. విరాట్ నమ్మకపోయేసరికి తన వీపు మీద ఉన్న దెబ్బల గుర్తులను చూయిస్తుంది. అది చూశాక విరాట్ నమ్ముతాడు. ఇది చూసిన ఐశ్వర్య యాస్మిన్ విరాట్ మధ్య అక్రమ సంబంధం ఏదైనా ఉందేమో అనుకుని కోపంగా తన ఇంట్లోకి వెళ్తుంది. విరాట్ని ఇక్కడే ఉద్యోగం చేయిస్తే యాస్మిన్తో కలిసి ఉంటాడేమోనన్న భయంతో ఉద్యోగం మాన్పించి ఇక్కడి నుండి తీసుకువెళ్ళాలి అనుకుంటుంది ఐశ్వర్య. నేరుగా విరాట్ దగ్గరికి వెళ్ళి, ఇక్కడ నువ్వు ఉద్యోగం చేయటం నాకు భయం వేస్తుంది, నీకు ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనని చాలా కంగారుగా ఉంది. మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, కావాలంటే నువ్వు ఇంట్లోనే ఉండు, నేనే ఏదో ఒక షాపులో పనికి వెళ్ళి ఇంటి ఖర్చులకు డబ్బులు సంపాదిస్తాను అంటుంది ఐశ్వర్య. విరాట్ ఏదో మాట్లాడబోయేసరికి, నన్ను క్షమించండి, మీ ఇద్దరు మాటలు వింటున్నాను అంటూ ఆనంద్ మల్హోత్రా గది లోపలికి వస్తాడు. ఆనంద్ మల్హోత్రాని ఐశ్వర్యని చూస్తూ, నువ్వు భయపడే దాంట్లో తప్పు లేదు, కానీ మీ భర్త ఉండటం వల్లే నా భార్య ఈరోజు ప్రాణాలతో ఉంది. కొన్ని రోజులు ఇక్కడే ఉండండి, మా భార్యని ఎవరైతే చంపాలి అనుకున్నారో వాళ్ళని పట్టుకుంటాము, ఆ తర్వాత మీకు నచ్చిన విధంగా ఇక్కడి నుండి వెళ్ళిపోదురు కానీ అని మల్హోత్రా అనేసరికి ఇక ఆ పెద్ద ఆయనకి ఎదురు చెప్పలేక ఐశ్వర్య మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా యాస్మిన్ వేసిన ప్లానే కాబట్టి ఇక్కడ ఎటువంటి ప్రమాదం లేదు, నేను ఇక్కడ ఉండి ప్రయోజనం లేదు, కొంచెం కోలుకున్నాక ఏదో ఒక కారణం చెప్పి ఉద్యోగం మానేసి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటాడు విరాట్. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. విరాట్ చాలా బాగా ఆరోగ్యం కుదురుతుంది. ఆనంద్ మల్హోత్రాకి విరాట్ మీద చాలా నమ్మకం ఏర్పడింది. ఒకరోజు ఉదయం విరాట్ అన్నయ్య సతీష్ విరాట్కి ఫోన్ చేస్తాడు. హలో అన్నయ్య, ఎలా ఉన్నారు అని అడుగుతాడు విరాట్. నేను బాగున్నాను, ఒకసారి నా దగ్గరికి రాగలవా అంటాడు. తప్పకుండా సాయంత్రం వస్తాను అన్నయ్య అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. కానీ విరాట్ మనసులో ఏదో అలజడిగా ఉంటుంది. సతీష్ అన్నయ్య ఎప్పుడూ ఇలా మాట్లాడలేదు, చాలా బాధపడుతున్నట్టున్నాడు, ఏమై ఉంటుంది అనుకుంటాడు. అలా అనుకుంటూనే సాయంత్రం విరాట్ సతీష్ అన్నయ్య స్పెషల్ రూమ్కి వెళ్తాడు. అక్కడ రూమ్ ఉన్న విషయం కొంతమందికి మాత్రమే తెలుసు. ఆ గదిలో చాలా సీక్రెట్ మీటింగులు మాత్రమే పెట్టుకుంటారు. ఆ రూంలోకి విరాట్ వెళ్ళేసరికి సతీష్ అన్నయ్యతో పాటు పక్కనే వీల్చైర్లో ఒక మనిషి ఉంటాడు. అతనిని గమనిస్తూనే ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటాడు విరాట్. విరాట్, ఇతని పేరు రఘువీర్. కొన్ని నెలల క్రితం ఆర్మీలో జరిగిన యుద్ధంలో రెండు కాళ్ళు పోయాయి అని రఘువీర్ని విరాట్కి పరిచయం చేస్తాడు సతీష్. ఆర్మీ యుద్ధం అనేసరికి విరాట్కి తన ఆర్మీలో జరిగినటువంటి సంఘటనలన్నీ కళ్ళ ముందుకు వస్తాయి. అలా వేరే ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు విరాట్. అది చూసిన సతీష్ అర్థం చేసుకుని భుజం మీద తట్టాడు. వెంటనే ఆ అన్నయ్యా అంటూ హలో సార్ అని రఘువీర్తో మాట్లాడతాడు. వెంటనే రఘువీర్, పరామర్శలు, టైం వేస్ట్ మాటలు నేను మాట్లాడను, డైరెక్ట్గా పాయింట్కు వస్తాను. ఆర్మీలో మన ప్రాణాలకు తెగించి మన దేశం కోసం పోరాటం చేస్తున్నాం. కానీ మన దేశంలో కొంతమంది మన శత్రువుడికి తుపాకులు ఇచ్చి మన మీదకి ఉసిగొల్పుతున్నారు. అంతేకాకుండా వేరే దేశం నుండి ఇక్కడికి తుపాకులను పెద్ద మొత్తంలో రవాణా చేస్తున్నారు అని చెప్తాడు రఘువీర్. ఆ నాకు తెలుసు, అయినా ఈ విషయం నాకెందుకు చెప్తున్నారు అని అయోమయంగా అంటాడు విరాట్. నేను చెప్పటం ఇంకా పూర్తి కాలేదు విరాట్. తుపాకీలకు సంబంధించిన ముఖ్యమైన వ్యక్తి ఎవరో తెలిసింది. కానీ అతనిని పట్టుకోవడానికి ఎటువంటి సాక్ష్యాలు దొరకటం లేదు. అతన్ని ఆధారాలతో పట్టుకోవాలి. అంతేకాదు, ఆయనే బాసా లేక ఇంకెవరైనా బాసున్నారా అనేది కూడా నువ్వే తెలుసుకోవాలి అంటాడు రఘువీర్. నేను తెలుసుకోవాలా అని అయోమయంగా అడుగుతాడు విరాట్. అవును, నువ్వు మాత్రమే తెలుసుకోగలవు. ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆనంద్ మల్హోత్రా. అతను తన దగ్గరికి ఎవరినీ రానివ్వడు. కానీ నీ మీద ఆయనకి నమ్మకం ఏర్పడింది. నువ్వు మాత్రమే ఈ పని చేయగలవు అంటాడు. దానికి నాకు చాలాసార్లు వాళ్ళు ఏదో అక్రమ వ్యాపారం చేస్తున్నారని అర్థమైంది. కానీ ఇలా గన్లు సప్లై చేస్తున్నారు అంటే నమ్మలేకపోతున్నాను అంటాడు. నువ్వు ఎలాగైనా సాక్ష్యాలు తీసుకురావాలి అంటాడు రఘువీర్. నా వల్ల కాదండి. ఎందుకంటే ఎదురుగా ఉన్న శత్రువుతో తుపాకీతో కాల్చవచ్చు, పోరాడవచ్చు. కానీ ఎదురుగా ఉన్నది శత్రువు అని తెలిసినా తనతో నవ్వుతూ అబద్ధాలాడుతూ నేను ఆ పని చెయ్యలేను అని అంటాడు. అంతేకాదు, ఆనంద్ మల్హోత్రా పక్కన రవీంద్రనాథ్ ఉన్నాడు కదా, అతనికి అప్పగిద్దాం ఈ పని అంటాడు విరాట్. నువ్వు అక్కడ ఎవరినీ నమ్మకు. ఎందుకంటే ఆ గన్నుల గురించి మొత్తం చెక్ చేసేది, ట్రాన్స్పోర్ట్ చేసే మెయిన్ మెంబరు రవీంద్రనాథ్ కూడా. ఆ వ్యాపారంలో తనకి ఫార్టీ పర్సెంట్ దాకా పార్ట్నర్షిప్ ఉందని తెలిసింది అని అంటాడు రఘువీర్.
ఆ మాటలకి షాక్ అయ్యాడు విరాట్. విరాట్ కాసేపు ఆలోచించు, నువ్వు మాత్రమే చేయగలవు అని సతీష్ అనేసరికి కాసేపు ఆలోచించిన విరాట్ సరే అని ఒప్పుకుంటాడు. ఇప్పుడు మీరు ఆనంద్ మల్హోత్రా ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవరెవరిని కలుస్తున్నాడు, ఇంటికి ఎవరైనా వస్తున్నారా, అతను సీక్రెట్గా ఏం చేయగలుగుతున్నాడని తన గురించి ప్రతి ఒక్క విషయం మీరు తెలుసుకోవాలి అంటాడు రఘువీర్. సరే అని చెప్పి అక్కడి నుండి బయలుదేరి ఇంటికి వస్తాడు విరాట్. ఇంటికి వచ్చినమ్మటే ఐశ్వర్య మిమ్మల్ని సార్ పిలిచారు, వెళ్ళి కలిసిరండి అంటుంది. సరే అని విరాట్ ఆనంద్ మల్హోత్రాని కలవడానికి తన దగ్గరికి వెళ్తాడు. ఆనంద్ మల్హోత్రా విరాట్ భుజం మీద చెయ్యి వేసి, నువ్వు కేవలం యాస్మిన్ బాడీగార్డ్వే కాదు, నాకు కూడా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేయాలి. అప్పుడప్పుడు నన్ను కాపాడడానికి నువ్వు నాతో రావాలి అని చెబుతూ మల్హోత్రా తన పర్సనల్ గదికి తీసుకువెళ్తాడు. ఆ తర్వాత గోడ మీద ఒక ఉన్న గడియారం లాంటిది ఉంటుంది. దానిలో నుండి ఒక ముళ్ళును బయటికి తీసి అక్కడ ఉన్న పుస్తకాల షెల్ఫ్లో ముళ్ళును గుచ్చుతాడు. అప్పుడు కిర్మని శబ్దం చేసుకుంటూ ఆ తలుపు తెరుచుకుంటుంది. ఆ తలుపు గుండా లోపలికి వెళ్తే ఒక పెద్ద గది. ఆ గదిలో ఎటు చూసినా తుపాకులు ఉంటాయి. ఒక్కో తుపాకీ ఇంకో తుపాకీకి పోలిక లేదు. అన్ని రకాల మోడల్ గన్నులు ఉంటాయి. అది చూసి ఆశ్చర్యపోతాడు విరాట్. తన ముఖం మీద ఎటువంటి హావభావాలు కలగకుండా ఏంటి అన్నట్లు ఆనంద్ మల్హోత్రా వైపు చూస్తాడు విరాట్. దీన్ని చూసి నువ్వు ఏదో చెడ్డగా మాత్రం అనుకోకు, నాకు ఈ దేశంలో చాలామంది భద్ర శత్రువులు ఉన్నారు. వాళ్ళ నుండి నన్ను నా కుటుంబాన్ని కాపాడటం కోసం డబ్బులు పెట్టి అన్ని రకాల గన్నులు కొన్నాను. ఇక్కడ నుండి నువ్వు నా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్వి కాబట్టి నీకు నచ్చిన గన్ను ఒకటి తీసుకో అంటాడు ఆనంద్ మల్హోత్రా. దానికి విరాట్ సరే అని చేతిలో పట్టి హ్యాండిల్ చేసే విధంగా ఒక చిన్న గన్ తీసుకుంటాడు. ఇక ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ బయటకు వస్తారు. విరాట్ ఇంటికి వెళ్ళిన తర్వాత బాల్కనీలో అటూ ఇటూ తిరుగుతూ ఎవరూ తనని గమనించటం లేదని తెలుసుకున్నాక సతీష్కి ఫోన్ చేసి ఆ రహస్య గదిలో ఉన్న తుపాకుల గురించి చెప్తాడు. వెంటనే సతీష్ ఆ ఫోన్ని రఘువీర్కి ఇస్తాడు. విరాట్, మీరు ఎలాగైనా ఆ గన్నుల ఫోటోలు నాకు పంపించండి. ఎందుకంటే ప్రతి గన్ను మీద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని ట్రేస్ చేస్తే అవి ఏ దేశం నుండి వచ్చాయి, ఎవరు దాన్ని తయారు చేస్తున్నారన్న వివరాలు కనుక్కోగలం. దానివల్ల మనకి ఇంకా ఏదైనా తెలియవచ్చు అంటాడు రఘువీర్. సరే కనుక్కుంటాను అని చెప్పి ఇంకా ఏదో మాట్లాడబోతుండగా అంతలో బాల్కనీలోకి ఐశ్వర్య రావటం చూసిన విరాట్ టక్కున సరే ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. విరాట్ తనను చూసి ఫోన్ పెట్టేయటంతో నా దగ్గర ఏదో విరాట్ దాచిపెడుతున్నాడు అని అనుకుంటూ మౌనంగా ఉంటుంది ఐశ్వర్య. విరాట్కి ఎంత ఆలోచించినా ఆ రహస్య గదిలోకి వెళ్ళి ఆ గన్నుల ఫోటోలు ఎలా తీయాలో అర్థం కాలేదు. అంతలో విరాట్కి యాస్మిన్ సహాయం చేస్తే ఖచ్చితంగా ఈ పని చెయ్యొచ్చు అనుకుంటాడు. యాస్మిన్ ఉదయాన్నే పెరటిలో జాగింగ్ చేస్తున్న సమయంలో విరాట్ మాటలు కలుపుతాడు. మాటలో మాటగా, యాస్మిన్ నిజంగా నువ్వు ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నావా అని అడుగుతాడు. అవును, అందుకే కదా ఇన్ని ప్లాన్లు వేసింది అని యాస్మిన్ అనేసరికి, సరే అయితే నువ్వు నాకు సహాయం చెయ్యి, అప్పుడు నేను ఈ నరకం నుండి నేను నిన్ను బయటికి పంపిస్తాను అని అంటాడు విరాట్. ఆ మాటలకి యాస్మిన్, నిజంగా నన్ను బయటికి పంపిస్తారా? ఈ దేశం నుండి వేరొక దేశం పంపించగలరా అని అడుగుతుంది. మీరు ఎక్కడే ఉన్నా ఆనంద్ మల్హోత్రా నిన్ను ఏమీ చేయలేడు, నాకు సహాయం చేస్తే అంటాడు విరాట్. తప్పకుండా చేస్తాను, నేను ఈ నరకం నుండి బయటపెడితే చాలు అని అంటుంది యాస్మిన్. విరాట్, ఆనంద్ మల్హోత్రా సీక్రెట్ గదిలోకి నేను వెళ్ళాలి, అక్కడ గదిలో ఉన్న గన్నులను ఫోటోలు తీయాలి అని చెప్తాడు. దానికి యాస్మిన్, నేను బయటికి వెళ్ళడానికి గన్నుల ఫోటోలు తీయడానికి సంబంధం ఏంటి అని అడుగుతుంది. ఆనంద్ మల్హోత్రా టెర్రరిస్టులతో చేతులు కలిపి తుపాకులు సరఫరా చేస్తున్నారు. మనం దాన్ని నిరూపించగలిగితే ఆనంద్ మల్హోత్రా జీవితాంతం జైలులో ఉండాల్సి వస్తుంది. అప్పుడు నువ్వు నచ్చినట్లు బతకొచ్చు అని చెప్తాడు విరాట్. అది విన్న యాస్మిన్ కాస్త ఆలోచించి, మనం ఇలా చేస్తున్న విషయం కానీ ఆనంద్ మల్హోత్రాకి తెలిసిందంటే మీ కుటుంబం మొత్తాన్ని సర్వనాశనం చేసేస్తాడు. నన్ను చంపకుండా అంతకన్నా పెద్ద శిక్ష విధిస్తాడు అని చెప్తుంది యాస్మిన్. నువ్వు చెప్తుంది నిజమే, కానీ నేను నా దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడే ఆర్మీలో జాయిన్ అయ్యాను. కాబట్టి నేను నా దేశం కోసం ఏమైనా చేయగలను. నువ్వు ఆ నరకం నుండి బయటపడాలి అంటే తప్పదు అనేసరికి కాసేపు మౌనంగా ఉండి సరే ఈ రిస్క్ తీసుకుంటాను అని అంటుంది యాస్మిన్. ఆనంద్ మల్హోత్రా తన పర్సనల్ గదిలో ఉన్నప్పుడు తనతో మాట్లాడుతూ తనకు అనుమానం రాకుండా కిటికీ తెరిచి వస్తాను. ఆనంద్ నా గదికి వచ్చిన వెంటనే నీకు మెసేజ్ చేస్తాను. కిటికీ గుండా లోపలికి వెళ్ళి నీ పనేదో నువ్వు చెయ్యి అని చెప్తుంది యాస్మిన్. దానికి సరే ఈరోజు రాత్రే ఆ పని ముగించాలి అంటాడు విరాట్. తప్పకుండా అని చెప్పి యాస్మిన్ లోపలికి వెళ్తుంది. యాస్మిన్ చాలా అందంగా రెడీ అయ్యి ఆనంద్ మల్హోత్రా గదికి వెళ్తుంది. అప్పుడు ఆనంద్ మల్హోత్రా తన పనిలో బిజీగా ఉంటాడు. తనతో సరదాగా మాట్లాడుతూ అలా అలా ఆ గదిలో తిరుగుతూ నెమ్మదిగా కిటికీ తలుపులు తెరుస్తుంది. అది గమనించకుండా మల్హోత్రా, మనిద్దరం కలిసి మా గదిలో మంచిగా డిన్నర్ చేయాలని ఉంది, వెళ్దామా అని ప్రేమగా అడుగుతుంది. యాస్మిన్ అలా అడిగేసరికి కాదు అనలేక సరే అని తన గదికి బయలుదేరి వెళ్తాడు. తన గదిలోకి వెళ్ళిన వెంటనే వాష్రూంలోకి వెళ్తున్నాను అని చెప్పి వాష్రూంలోకి వెళ్ళి విరాట్కి మెసేజ్ చేస్తుంది. మెసేజ్ చూసిన విరాట్ ఆ బిల్డింగ్ వెనక భాగం గుండా పైపుల మార్గం గుండా కొంచెం పైకి ఎక్కి కిటికీ గుండా లోపలికి వెళ్ళి ఆ గదిలో ఉన్నటువంటి అన్ని రకాల గన్స్ని ఫొటోస్లు తీస్తాడు. అంతేకాకుండా అక్కడ సీక్రెట్గా ఉంచినటువంటి ఫైల్స్, డాక్యుమెంట్స్, అక్కడున్న ఫోటోలు అన్నీ క్యాప్చర్ చేసి బయటికి వచ్చేస్తాడు. అంతా బాగుంది అనుకునే సమయంలో ఐశ్వర్య తన భర్త విరాట్ పక్కన లేకపోవటంతో తనకెందుకో సందేహం వచ్చి తన గది నుండి బాల్కనీలో అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అంతలో విరాట్ కిటికీ గుండా దిగటం గమనించింది ఐశ్వర్య. అది చూసిన ఐశ్వర్య విరాట్ యాస్మిన్తో గడిపి అలా గది నుండి బయటకు వస్తున్నాడు అని అపోహపడి వెంటనే దీని నుంచి బయటపడాలి అని అనుకుంటుంది. తనకి ఏం చేయాలో అర్థం కాక రాత్రంతా అలా ఆలోచిస్తూనే ఉంటుంది. కానీ విరాట్ మాత్రం ఇంటికి వచ్చి తను తీసిన ఫోటోలన్నీ సతీష్ అన్నయ్యకి సెండ్ చేసి ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటాడు. ఐశ్వర్యకి మాత్రం విరాట్ని చూస్తుంటే తనని చంపేయాలన్నంత కోపంగా ఉంటుంది. విరాట్ ఏదో పని ఉండి బయటకు వెళ్తాడు. ఇదే మంచి అవకాశం అనుకొని ఆనంద్ మల్హోత్రాని కలవడానికి ఆనంద్ మల్హోత్రా కూర్చుండే గదికి వెళ్తుంది ఐశ్వర్య. ఐశ్వర్యని చూసి రండి అని చెప్పి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోమంటాడు ఆనంద్ మల్హోత్రా. ఏంటి మేడం, ఎప్పుడూ మీరు నన్ను కలవడానికి రాలేదు, మీరు ఇలా వచ్చారంటే మీకు ఏదైనా డబ్బులు కావాలా అని అడుగుతాడు ఆనంద్ మల్హోత్రా. ఆహా, అలాంటిదేమీ లేదండి, కొంచెం మీతో మాట్లాడాలని వచ్చాను అంట అంటుంది ఐశ్వర్య. ఓ అవునా, తప్పకుండా, ఏంటి చెప్పండి అంటే, మా ఆయన నాకు ఇక్కడ ఉద్యోగం చేయటం ఇష్టం లేదు, మేము వెళ్ళిపోవాలనుకుంటున్నాం అని అంటుంది ఐశ్వర్య. అదేంటండి, మీకు ఎంత కావాలంటే అంత డబ్బిస్తాను అన్నాను కదా, ఇంకిక్కడ మీకేం ఇబ్బంది అయింది అని ఆనంద్ మల్హోత్రా అనేసరికి ఐశ్వర్య తన మనసులో ఉన్న ఆలోచనల్ని వెంటనే బయట పెట్టేస్తుంది. మాకు డబ్బు కాదు, నాకు నా భర్త ముఖ్యం. నీ భార్య వల్ల నా భర్త దూరమైపోతాడేమోనని నాకు భయంగా ఉంది అని గట్టిగా చెప్తుంది. అర్థం కాక మీరేం మాట్లాడుతున్నారు అని అంటుంటాడు ఆనంద్ మల్హోత్రా. మీరు తప్పుగా అనుకోమాకండి సార్, ఎందుకంటే నా భర్త చాలా మంచివాడు. నీ భార్యే నా భర్తని మాయ చేసింది. వాళ్ళిద్దరినీ నేను చూడకూడని ప్రదేశాలలో చూస్తున్నాను. వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుందని నా సందేహం. కాబట్టి నా భర్త ఇక్కడ ఉద్యోగం చేయటం నాకు ఇష్టం లేదు అని చెప్తుంది ఐశ్వర్య. ఆ మాటలకి ఒక్కసారిగా షాక్కు గురైనట్టు ఫీల్ అవుతాడు ఆనంద్ మల్హోత్రా. వెంటనే తనకున్న చెడ్డ అలవాటు అనుమానించటం అవటం, దానికి తోడు స్వయాన విరాట్ భార్య ఐశ్వర్యే వచ్చి చెప్పటం వల్ల తన కోపం వంద రెట్లు పెరిగిపోతుంది. మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను అని ఐశ్వర్యతో చెప్పి కోపంగా యాస్మిన్ గదికి వెళ్తాడు ఆనంద్ మల్హోత్రా. యాస్మిన్తో ఏం జరిగింది అని కూడా అడగకుండా యాస్మిన్ని బెల్ట్ తీసుకుని వాతులు తేలేలా కొడతాడు. ఎప్పుడు బయట వాళ్ళకి తెలియకుండా కొట్టే ఆనంద్ మల్హోత్రా ఆ రోజు కోపం ఎక్కువ రావటంతో అందరూ వింటున్నారన్న సంగతి కూడా మర్చిపోయి ఆపకుండా కొడుతూ ఉండటంతో యాస్మిన్ పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటుంది. ఆ కేకలు వింటున్న ఐశ్వర్య తన మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అప్పుడే బయటకు వెళ్ళిన విరాట్ ఇంట్లోకి వస్తాడు. ఆ అరుపులు విని వెంటనే యాస్మిన్కి ఏదో అయ్యింది, యాస్మిన్ని కాపాడాలి అని చెప్పి అక్కడికి వెళ్ళబోతుండగా, ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అడ్డుకుంటుంది ఐశ్వర్య. యాస్మిన్ మేడం ఏంటో పెద్దగా అరుస్తున్నారు, వెంటనే తన గది దగ్గరికి వెళ్ళాలి అంటాడు విరాట్. అవసరం లేదండి, అది భార్యాభర్తల గొడవ. ఎందుకంటే నీకు యాస్మిన్కి ఏదో ఉందని ఇప్పుడే నేను ఆనంద్ మల్హోత్రాకి చెప్పి వచ్చాను. అందుకే తన భార్యని కంట్రోల్లో పెట్టుకుంటున్నాడు అని అంటుంది ఐశ్వర్య. ఐశ్వర్య చెప్పిన మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతాడు విరాట్. ఏం మాట్లాడుతున్నావు ఐశ్వర్య? యాస్మిన్కి నాకు సంబంధం ఉండటమేంటి? నీకేమైనా పిచ్చి పట్టిందా అంటే, అవును నాకు పిచ్చి పట్టింది. నువ్వు నాకు ఎక్కడ దూరమవుతావేమోనన్న పిచ్చి పట్టింది. నువ్వు ఇప్పుడు కానీ యాస్మిన్ దగ్గరికి వెళ్తే నేను విషం దాగి చచ్చిపోతాను అని బెదిరిస్తుంది ఐశ్వర్య. ఐశ్వర్య అన్నంత పని చేస్తుందేమోనని ఆ శబ్దాలు వినపడుతున్నా తనలోనే బాధపడుతూ అక్కడే మౌనంగా ఉండిపోతాడు విరాట్. ఆనంద్ మల్హోత్రా యాస్మిన్ని కొట్టి కొట్టి చేతులు నొప్పొచ్చిన తర్వాత అక్కడ బెల్ట్ పడేసి బయటికి వస్తాడు.
కోపం తగ్గిన తర్వాత ఐశ్వర్య చెప్పిందని యాస్మిన్ని కొట్టాను, కానీ నిజమెంతో అబద్ధమేంటో తెలుసుకోలేకపోయాను అని బాధపడి ఆనంద్ మల్హోత్రా యాస్మిన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నన్ను క్షమించు ప్లీజ్ అని చెప్పి తన కాళ్ళు పట్టుకుంటాడు. అప్పుడు తలుపులు తెరిచి ఉండటంతో విరాట్ ఇంటి బాల్కనీ గుండా ఆ ఇంట్లో జరిగేది నేరుగా కనపడుతుంది. విరాట్ యాస్మిన్ ముఖం చూస్తే ముఖం నిండా గుర్తులు, రక్తపు మరకలు కనపడతాయి. కాళ్ళ మీద పడి ఆనంద్ మల్హోత్రా ఏడవటం చూసి ఎలాగైనా సరే యాస్మిన్ని ఈ నరకం నుండి పంపించాలి అని గట్టిగా అనుకుంటాడు విరాట్. అలా అనుకుంట సమయంలో సతీష్ ఫోన్ చేస్తాడు విరాట్. విరాట్, ఆనంద్ మల్హోత్రా గన్నుల మొత్తాన్ని పాకిస్తాన్ నుండి ఇక్కడికి తీసుకువస్తున్నారు. ఇప్పుడు మనం కానీ రైడ్ చేసి ఆ గది ఓపెన్ చేస్తే ఆనంద్ మల్హోత్రాని అరెస్ట్ చెయ్యొచ్చు అని అంటాడు. కానీ అన్నయ్య, ఇంత ధనవంతుడి ఇంటిని రైడ్ చేయటం అది అవుతుందా అని అంటాడు విరాట్. నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ ఇప్పుడు ఆనంద్ మల్హోత్రా అక్కడున్న సెక్యూరిటీని ఏదో ఒక పని ఉందని బయటికి పంపిస్తే పోలీసులు లోపలికి వస్తారు. అప్పుడు పోలీసులకి నువ్వు ఆ గది చూయిస్తే వెంటనే పని పూర్తవుతుంది కదా అంటాడు. సరే అన్నయ్య అని చెప్పి వెంటనే యాస్మిన్కి మెసేజ్ చేస్తాడు విరాట్. యాస్మిన్, నువ్వు వెంటనే బయలుదేరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నన్ను కొడుతున్నాడు అని చెప్పి నీ దెబ్బలు చూయించి గృహహింస కేసు ఫైల్ చెయ్యి. అప్పుడు నీ వెనకాలే ఆనంద్ మల్హోత్రా సెక్యూరిటీ మొత్తం పోలీస్ స్టేషన్కి వస్తారు. ఆ తర్వాత నేను చేయాల్సింది చేసి ఆనంద్ మల్హోత్రా జీవితాంతం జైల్లో ఉండే ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి విరాట్ మెసేజ్ చేస్తాడు. విరాట్ మెసేజ్ చూసిన యాస్మిన్ గబగబా రెడీ అయ్యి తన కారులో బయటికి వెళ్ళిపోతుంది. ఎవరూ తోడు లేకుండా అలా యాస్మిన్ వెళ్ళటంతో ఆనంద్ మల్హోత్రా తన దగ్గరున్న సెక్యూరిటీని వెనకే ఫాలో అవ్వమని చెప్తాడు. యాస్మిన్ ఒక పోలీస్ స్టేషన్ దగ్గర ఆగి పోలీస్ స్టేషన్లోకి ఎంటర్ అవుతుంటే తన బట్టల మీద, ముఖం మీద దెబ్బలు, రక్తపు మరకలు చూసి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఫోటోలు తీస్తూ ఉంటారు. వెనక ఫాలో అయిన కారులో ఉన్న వాళ్ళు, sir, Yasmin madam police station లోపలికి వెళ్తుంది. పోలీస్ స్టేషన్ బయట ఉన్న వాళ్ళు చాలామంది మేడంని ఫోటోలు తీశారు. ఇవి కానీ బయటికి వస్తే మీ పరువు పోతుంది అని చెప్తాడు. వెంటనే ఆనంద్ మల్హోత్రా కూడా తన కారులో యాస్మిన్ని కన్విన్స్ చేసి ఇంటికి తీసుకురావటం కోసం పోలీస్ స్టేషన్కి బయలుదేరతాడు.
ఆనంద్ మల్హోత్రా కారు అలా ఇంటి నుండి బయటికి వెళ్ళిన రెండు నిమిషాలకే సతీష్, రఘువీర్, తన పోలీసులు కొంతమంది ఆనంద్ మల్హోత్రా ఇంటిని రైడ్ చేయడానికి వస్తారు. అక్కడ ఆపడానికి ఎవరూ లేకపోవటంతో లోపలికి వెళ్తారు. విరాట్ ఆ గది ఎక్కడుంది, దాని తాళాలు అన్నీ ముందే సతీష్కి చెప్పి ఉండటంతో నేరుగా ఆ గదిలోకి వెళ్ళి ఫోటోలు తీస్తూ స్వయంగా ఈ గన్నులు దొరికాయి అని చెప్పి అన్ని న్యూస్ ఛానళ్ళకి ఆ వీడియోని రిలీజ్ చేస్తారు. నేరుగా ప్రధానమంత్రికి ఆనంద్ మల్హోత్రా ఈ పనులు చేస్తున్నారని రఘువీర్ చెప్పటంతో వెంటనే తన్ని అరెస్ట్ చేయండి అని అంటారు. అక్కడి నుండి బయలుదేరి పోలీస్ స్టేషన్కి వెళ్తారు సతీష్, రఘువీర్లు. ఆనంద్ మల్హోత్రా నువ్వు అరెస్ట్ చేస్తున్నాము అని అంటారు. ఆ మాటలకి షాక్ అయ్యి భార్యని కొట్టినంత మాత్రాన ఎవరైనా అరెస్ట్ చేస్తారా అని అంటాడు ఆనంద్ మల్హోత్రా. భార్యని కొట్టినందుకు కాదు, నీ ఇంట్లో పాకిస్తాన్ నుండి దొంగతనంగా తెచ్చుకున్న గన్నులు దొరికాయి, నువ్వు గన్నుల్ని స్మగుల్ చేస్తున్నావని దానికి సంబంధించిన ఆధారాలు దొరికాయి అని రఘువీర్ అనటంతో ఒక్కసారిగా షాక్ అవుతాడు ఆనంద్ మల్హోత్రా. ఇది అసలు ఎలా జరిగింది, ఈ విషయం బయటికి ఎలా వచ్చిందో అర్థం కాక ఆనంద్ మల్హోత్రా మౌనంగా తన సెక్యూరిటీ ఆఫీసర్ రవీంద్రనాథ్కి సైగ చేస్తాడు. రవీంద్రనాథ్ కూడా ఏదో చెప్పబోతుండగా, మీరు కూడా దాంట్లో భాగస్వాములని మాకు తెలిసింది, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తున్నాము అని రవీంద్రనాథ్ని కూడా కస్టడీలోకి తీసుకుంటారు. ఇక యాస్మిన్ అక్కడి నుండి బయలుదేరి ఇంటికి వస్తుంది. విరాట్కి ధన్యవాదాలు తెలిపి తన బ్యాగ్ సర్దుకుని తన తమ్ముడున్నటువంటి అమెరికాకి బయలుదేరి వెళ్ళిపోతుంది యాస్మిన్. ఇది చూసిన ఐశ్వర్య మాత్రం విరాట్కి యాస్మిన్కి మధ్య ఏదో ఉందని తను అపోహపడటం వల్ల యాస్మిన్ ఒంటి మీద అన్ని దెబ్బలు తగలడానికి తనే కారణం అనుకుని కాస్త బాధపడుతుంది. మళ్ళీ అంతలోనే విరాట్ తనకు మాత్రమే సొంతం అని అనుకుని విరాట్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అలా భార్య యాస్మిన్కి బాడీగార్డ్గా వచ్చి ఆనంద్ మల్హోత్రా యొక్క అక్రమ వ్యాపారాల గురించి బయటపెట్టి మన దేశాన్ని కాపాడతాడు విరాట్. చాలామంది మన దేశం కోసం ప్రాణాలు ఇస్తూ ఉంటారు. ఆర్మీలో తెలిసి ప్రాణాలు ఇస్తారు. కొంతమంది ఇలా గూఢచారి చేస్తా చనిపోయి బయటకు కూడా తెలియని మంది చాలామంది ఉంటారు. మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన అందరికీ నా హ్యాట్స్ ఆఫ్. కథ సమాప్తం.